ఎన్నుకొంటివే నన్ను ఎందుకని, హెచ్చించితివే నన్ను ఎందుకని, ఎన్నుకొంటివే నన్ను ఎందుకని, హెచ్చించితివే నన్ను ఎందుకని, మందను వెంటాడి అవునయ్యా, అవునయ్యా, మందను వెంటాడి తిరుగుచుంటినే. వందనాలు ప్రభా, నువ్వు చేసే కార్యాలు అలాంటివేనయ్యా. Because it is because who you are, Lord, it's not because we deserve anything. దేవా, ఏదో మేము అర్హులమని కాదు ప్రభా, ఏదో మేమేదో మంచి చేసామని కాదు ప్రభా, మేము తప్పు చేసినా కూడా దేవా నువ్వు మమ్మల్ని మలిచావయ్యా, నీ కృపలో, నీ ప్రేమతో మలిచావయ్యా, నీ చిత్తాన్ని జరిగిస్తాను మమ్మల్ని తీసుకొచ్చావయ్యా. ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా, మా జీవితంలో ఏదైనా మంచి ఉందంటే అది నీ కృపను బట్టి, మా మా బట్టి బాగా కాదయ్యా, మేము చేసిన కార్యాన్ని బట్టి కాదు, మా మంచితనం మా గొప్పను బట్టి కాదు ప్రభా, అది కేవలం నీ కృపే. Lord, recognizing that will keep us grounded, no Lord. మేము చేసిన పిచ్చి పనులు, తప్పుడు కార్యాలు, మా స్వార్థం చూస్తుంటే చీ ఎప్పుడైతే చచ్చి ఊరుకోవాల్సిన వాళ్ళు. కానీ నీ కృప మమ్మల్ని వెంటాడింది, నీ ప్రేమ మమ్మల్ని వెంటాడింది. నీ ప్రేమను బట్టి ఈరోజు ప్రభా మేము ఉన్న స్థానంలో ఉన్నాము ప్రభా. Because you are merciful, Lord. You are merciful.